గన్నేరువరంలో నువ్వా నేనా? గన్నేరువరం గ్రామంలో సర్పంచ్ ఎన్నికల సందడి మొదలైంది. గన్నేరువరం గ్రామ సర్పంచ్గా గెలిపే లక్ష్యంగా పలువురు రంగంలోకి దిగుతున్నారు. ఇంకా ఎలక్షన్ కమిషన్ నుండి నోటిఫికేషన్ రాకముందే కొందరు అభ్యర్థులు కుల సంఘాల నాయకులు కలుస్తూ తమకే మద్దతు తెలపాలని కోరుకుంటూ ప్రచారం మొదలుపెట్టారు. గన్నేరువరం గ్రామంలో 12 వార్డుల్లో సర్పంచ్ అభ్యర్థులు ఓటర్లను మంచి చేసుకోవడానికి ఇంటింటికి తిరుగుతున్నారు. మరికొందరు సోషల్ మీడియాలో స్టేటస్ పెడుతూ ప్రచారం చేస్తున్నారు. ఇప్పటి వరకు బొడ్డు లక్ష్మీ సునీల్, పుల్లల లక్ష్మీ లక్ష్మణ్, చింతల లావణ్య శ్రీధర్ రెడ్డి, బూర భాను వెంకటేశ్వర్, కాంతాల లావణ్య విక్రమ్ రెడ్డి ఐదుగురు అభ్యర్థులు నువ్వా నేనా అన్నట్టుగా బరిలో ఉన్నట్లు వారు తెలిపారు. దీంతో సర్పంచ్ పోటీకి మండల కేంద్రంలో గట్టి పోటీ ఉంటున్నట్లు గ్రామ ప్రజలు చర్చించుకుంటున్నారు.